ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. పిల్లల్లో వచ్చే అనారోగ్య సమస్యలు మరియు వాటి పరిష్కారాలు అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ శ్రీనాథ్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు అడినాయిడ్స్ అని అలా పిల్లలకి కొన్ని డిసీజెస్ వస్తూ ఉంటాయి సార్. వాటికి ఖచ్చితంగా సర్జరీ పడేవి కొన్ని ఉంటాయి సార్. అంటే ఇప్పుడు మనం హోమియోపతిలో సర్జరీ లేకుండా పిల్లలకి ఈ వ్యాధిని మనం నయం చేయొచ్చు అంటారా?
రైట్ అండి. చిన్నపిల్లల్లో ప్రధానంగా పన్నెండు సంవత్సరాలలోపు వయసు పిల్లల్లో ఎక్కువగా ఈ టాన్సిలైటిస్, అడెనాయిడ్స్ అనేవి వేధిస్తూ ఉంటాయి. సాధారణంగా దీని లక్షణాల్లో చూస్తే పిల్లల్లో ఎక్కువగా జ్వరం రావడము, ముఖ్యంగా రాత్రి సమయంలో ఎక్కువగా జ్వరం ఉండడము, గొంతు నొప్పి, గొంతు వాపు, ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నా కూడా మింగేప్పుడు ఇబ్బంది, ఇలాంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. సో సిరప్ వాడినప్పటికీ కూడా తాత్కాలిక ఉపశమనం ఉండడము, మళ్ళీ యథావిధి కావడం అనేది ఈ టాన్సిలైటిస్ లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. టాన్సిల్స్ అంటే గొంతులో ఉండేటువంటి లింఫ్ గ్రంథులు. ఈ గ్రంథుల యొక్క వాపు వల్ల టాన్సిలైటిస్ అనేటువంటి సమస్య వస్తుంది. ఇక్కడ రావడానికి గల కారణాల్లో అనేక రకాల ఇన్ఫెక్షన్స్ మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తీసుకునేటువంటి పిల్లలు జంక్ ఫుడ్ అంటే ప్రధానంగా మిల్క్ ప్రొడక్ట్స్ కానీ చాక్లెట్స్ కానీ రాత్రి టైంలో ఎక్కువగా తీసుకుంటే, ముఖ్యంగా ఆరు ఏడు సమయం దాటిన తర్వాత అధికంగా తీసుకుంటే గొంతు ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే ప్రమాదం ఉంటుంది. అందున కూడా స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్ అనేటువంటి ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ మూలంగా ఈ సమస్య అధికమవుతుంది. అయితే ఈ ఇన్ఫెక్షన్స్ ముదిరినప్పుడు పిల్లల్లో తరచుగా జ్వరం రావడము, ఒళ్ళు నొప్పులు ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు హోమియోపతిలో మెడిసిన్స్ వాడినట్లయితే దీనికి సర్జరీ అనేది అక్కర్లేకుండా పూర్తిగా తగ్గించుకోవచ్చు. అయితే ఈ ఇన్ఫెక్షన్తో కూడి వాపుకు గురైనట్లయితే దాన్ని మనం అడినాయిడ్స్ అనేటువంటి లక్షణంగా చెప్పుకుంటాం. అయితే పేరెంట్స్ ఏంటంటే దీనికి ఖచ్చితంగా సర్జరీ చేయించాలి, ఇంకో మార్గం లేదు అనేటువంటి మూస పద్ధతిలో వెళ్తుంటారు. కానీ ఏ రకమైన అడినాయిడ్స్కైనా హోమియోపతిలో మందులు వాడినట్లయితే వంద శాతము సర్జరీ అక్కర్లేకుండా తగ్గించుకునే మార్గాలు కనిపిస్తాయి. సో పిల్లల్లో ఈ సమస్య ఉన్నప్పుడు అశ్రద్ధ చేయకుండా హోమియోపతి మందులు నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. ఇది శాశ్వతంగా తగ్గుతుంది.
సార్, ఇప్పుడు మీరు అన్నారు సార్ అడినాయిడ్స్ వచ్చేటప్పుడు కొన్ని లక్షణాలు ఉంటాయని. కానీ అదే గొంతు నొప్పు, గొంతు వాపు మనకు ఒక్కొక్కసారి జనరల్గా సీజన్ మారేటప్పుడు కూడా పిల్లలకి కొంచెం తేడా చేస్తూ ఉంటుంది.
అవునండి,
అలాంటప్పుడు ఆ సిమ్టమ్స్ని మనం ఎలా గుర్తించాలి సార్? లేకపోతే ఏమైనా టెస్ట్ చేసుకోవాలా? అసలు ఎలా తెలుస్తుంది మనకి?
రైట్ అండి. పిల్లల్లో ఆ విధంగా గొంతుకు సంబంధించి లైక్ హోర్స్నెస్ ఆఫ్ వాయిస్ అంటాం, అంటే కళ్ళే అధికంగా రావడము, గొంతు బొంగురు పోవడం లాంటి లక్షణాలు చూస్తుంటాం. ఇవి సీజనల్గా వచ్చినట్లయితే దానికి జలుబు దగ్గుతో కూడి ఉంటుంది. అంటే స్టార్టింగ్ జలుబు దగ్గు వచ్చి ఆ తర్వాత గొంతు చేంజ్ అవ్వడము, గొంతు బొంగురు పోవడం లాంటి లక్షణాలు కనపడతాయి. సో అది సాధారణ జలుబుకు సంకేతంగా మనం భావించాలి. మనం అంటే యాజ్ ఎ పేరెంట్గా, పిల్లల పేరెంట్గా భావించాలి.
ఇక ఈ అంశంలో అంటే ఇప్పుడు అడినాయిడ్స్ టాన్సిల్స్లో ఏంటంటే గొంతు నొప్పి మాత్రమే అధికంగా ఉంటుంది. తర్వాత పిల్లలు బరువు పెరుగుతున్నారు, గొంతు సంబంధించి వాపు వస్తుంది అని అంటే అది థైరాయిడ్ లక్షణంగా చెప్పుకోవచ్చు. హైపోథైరాయిడిజం అనేటువంటి సమస్యల్లో పిల్లలు బరువు పెరగడము, అలాగే గొంతు భాగంలో కూడా స్వెల్లింగ్ రావడము, మూడవది గొంతు బొంగురు పోవడము. ఈ మూడు లక్షణాలు ఉంటే పిల్లల్లో అది థైరాయిడ్ లక్షణంగా మనం భావించవచ్చు. దా అప్పుడు చేయించుకోవాల్సిన ఈజీ బ్లడ్ టెస్ట్ ఏంటంటే థైరాయిడ్ ప్రొఫైల్ అంటాము. T three, T four, T S H అనే మూడు హార్మోన్లకు సంబంధించినటువంటి పరీక్ష ఈ థైరాయిడ్ ప్రొఫైల్ అంటారు. ఆ పరీక్ష చేయించుకున్నట్లయితే అవన్నీ వాల్యూస్ నార్మల్ రేంజ్లో ఉంటే సరిపోయింది. లేని పక్షంలో మెడిసిన్స్ వాడుకున్నట్లయితే ఇది కంప్లీట్గా తగ్గుతుంది.
సార్ ఇప్పుడు అంటే అంత చిన్న పిల్లలకు కూడా థైరాయిడ్ వస్తుంది సార్. జనరల్గా థైరాయిడ్ ఏంటంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కొన్ని రకాల భావోద్వేగాల వల్ల రాను రాను పెద్దవుతున్న కొద్దీ వస్తూ ఉంటుంది అంటారు.
అవునండి, అవునండి,
అంటే చిన్న పిల్లల్లో కూడా ఇవి కనబడడానికి రీజన్ ఏమంటారు సార్? అంటే ఆహారపు అలవాట్లా లేకపోతే లైఫ్ స్టైలా ఏమంటారు సార్?
రైట్ అండి. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే పిల్లలకు అంటే లైక్ మదర్ ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి మదర్ లోపల బేబీకి కూడా థైరాయిడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే మనం కారు మారుతున్న కాలానికి అనుగుణంగా పెద్దవాళ్ళలో మాత్రమే థైరాయిడ్ చూస్తుంటాం అనుకుంటాం. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు ప్రెగ్నెన్సీలో మదర్కి థైరాయిడ్ ఉంది అనుకోండి, ఆ మదర్ థైరాయిడ్ మాత్రం రెగ్యులర్గా వాడకపోతే పుట్టబోయే బేబీకి కూడా అది ఇంపాక్ట్ అవుతుంది. తద్వారా బుద్ధిమాంద్యత లక్షణాలు పిల్లల్లో అధికమవుతాయి. మనం వింటూనే ఉంటాం ఆటిజం అని, ఏడిహెచ్డి అని పిల్లల్లో బుద్ధిమాంద్యత తాలూకు లక్షణాలు పిల్లల్లో కనిపిస్తాయి. ఇవి ప్రెగ్నెన్సీలో మదర్కి థైరాయిడ్ ప్రాబ్లం ఉండి తను అండర్ మెడికేషన్ లేకపోతే పిల్లల్లో కూడా తలెత్తుతూ ఉంటాయి. సో అంటే మనం అనుకున్న పెద్దవాళ్ళని కాకుండా ఆ ఏజ్ పిల్లల్లో అంటే నెలల వయస్సు, రోజుల వయస్సు పిల్లల్లో కూడా థైరాయిడ్ మనకు కనపడే అవకాశం ఉంది. సో అందుకే మదర్ ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో ట్యాబ్లెట్స్ అనేవి రెగ్యులర్గా వాడుకోవాలి. ఒక్కసారి బుద్ధిమాంద్యత పిల్లలకు వచ్చిందనుకోండి, క్యూర్ అవ్వడం చాలా కష్టం అనమాట. అంటే ఈ మైల్ స్టోన్స్ అన్నీ డిలే అవుతూ ఉంటాయి, ఎదుగుదల లోపాలు కనపడుతుంటాయి. ఒక ఎనిమిది నెలలు, ఏడు నెలల నుంచి ఒక ఏడాది లోపు రావాల్సినటువంటి చిన్న చిన్న మాటలు కూడా పిల్లలు పలకడం తప్పిపోతుంది. అలాగే లైక్ నడవడము, సపోర్ట్ తీసుకుంటూ నిలబడ్డము, ఇవన్నీ అంశాలు కూడా డిలే అయిపోతాయి. కొందరు మనం వింటూ ఉంటాం పేరెంట్స్, సార్ మా పిల్లవాడు ఏడాదిన్నర అవుతుంది, రెండేళ్ళు అవుతుంది, సపోర్ట్ తీసుకొని కూడా నిలబడలేకపోతున్నాడు, మాటలు చిన్న చిన్న పదాలు అత్త, తాత, మామ అనేటువంటి చిన్న చిన్న పదాలు కూడా పలకలేకపోతున్నాడు అనేటువంటి మాటలు వింటుంటాం.
అవును సార్.
ఇవన్నీ కూడా థైరాయిడ్ డిజార్డర్స్ చిన్నతనంలో ఉండి దాన్ని గుర్తించకపోతే ఈ లక్షణాలు కనపడే ప్రమాదం కనిపిస్తుంది.
ఓకే సార్. ఇప్పుడు మీరు అన్నారు సార్ హోమియోపతిలో మనము సిజేరియన్ లేకుండా అంటే ఆపరేషన్ వరకు వెళ్లకుండానే క్యూర్ చేయొచ్చు అని.
అవునండి,
అంటే అది స్టేజెస్ మీద డిపెండ్ అయి ఉంటుందా సార్? ఏ స్టేజ్లో మనం తీసుకున్నా సరే క్యూర్ చేయొచ్చు అంటారా సార్?
రైట్ అండి.
ముందుగా దీనికి నిర్ధారణ కోసము మనము ఎక్స్రే పరీక్ష చేయించుకోవాలి. పిల్లలకు గొంతు నొప్పి, తరచుగా జ్వరం ఉంటే జ్వరం ఉంటుంది, జలుబు ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పిల్లలు రాత్రి నోరు తెరిచి పడుకుంటారు. పడుకునేటప్పుడు శ్వాస ముక్కు గుండా కాకుండా నోటి ద్వారా గాలి పీల్చుకోవడం అధికంగా కనిపిస్తుంది. అలాంటి లక్షణాలు పిల్లలు మనం గమనించినట్లయితే ఈ థైరాయిడ్ కానీ లేదా అడినాయిడ్స్ కానీ ఈ లక్షణం ఉన్నట్టుగా లైక్ బేసి బేసికల్గా మనం గుర్తించే అవకాశం కనపడుతుంది. సో నెక్ ఎక్స్రే చేయించాలి. సైడ్ వ్యూలో నెక్ ఎక్స్రే చేయిస్తే ఆ గ్రంథుల వాపు ఏమైనా ఉందా, సో దానికి ఏదైనా మెడిసిన్ వాడాలని తెలుస్తుంది. ఇక మీరు అడిగినట్టుగా వీటిల్లో స్టేజెస్ ఉంటాయండి. గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫోర్ వరకు నాలుగు దశల్లో కనిపిస్తాయి. మొదటి రెండు గ్రేడ్స్ అంటే grade one and grade two grade two అనేవి కేవలం ఒక నెల రెండు నెలల పాటు మందులు వాడితే తగ్గిపోతుంది. గ్రేడ్ ఫోర్ అనేది surgical condition, truly speaking it's surgical condition. కానీ హోమియోపతి మందులు వాడితే ఆ కండిషన్ కూడా శాశ్వతంగా తగ్గించవచ్చు. కేవలం మూడు నుంచి నాలుగు నెలల పాటు హోమియోపతి మందులు వాడితే ఈ గ్రేడ్ ఫోర్ దశ కూడా మనం తగ్గించుకోవచ్చు. అంటే ఇక్కడ లాభం ఏంటి అంటే మనం పిల్లలకు ఈ గ్రంథుల విషయంలో సర్జరీ చేయించకపోతే ఇమ్యూనిటీ ఉంటుంది. ఇప్పుడు మనం రోడ్ పైన జర్నీ చేస్తున్నాం, దుమ్ము ధూళి అంతా కూడా మనం మాస్క్ పెట్టుకోం కాబట్టి ముక్కు గుండా నోటి గుండా కాస్త దుమ్ము ధూళి వెళ్తుంది. ఇదే పిల్లల్లో వెళ్ళినట్లయితే ఆ గ్రంథుల ఇన్ఫెక్షన్ తరచూ వస్తూ ఉంటుంది. సో ఆ గ్రంథులు మనకు ఉంటే అది సేఫ్ సైడ్ అనమాట. సో లోపలికి ఆ డస్ట్ పార్టికల్స్ వెళ్లకుండా, అంటే శ్వాస వ్యవస్థలోకి అవి వెళ్లకుండా మనం కాపాడుకోవచ్చు. సో పిల్లల్లో చాలా వరకు ఈ గ్రంథుల తాలూకు ఆపరేషన్ చేయించకపోవడమే మంచిది. దీనివల్ల ఇమ్యూనిటీ దెబ్బతింటుంది. అలాగే ఎక్కువ కాలం యాంటీబయాటిక్స్ వాడితే కూడా పిల్లలు వాటికి రెసిస్టెంట్గా మారుతారు. ఒక దశ వచ్చేసరికి యాంటీబయాటిక్స్ కూడా పని చేయకపోవచ్చు. అందుకని హోమియోపతి మందులు అనేవి ఈ కండిషన్కి చాలా సేఫ్ మందులండి. నెలల వయస్సు పిల్లలు కూడా హోమియో మెడిసిన్స్ వాడుకోవచ్చు.
సార్, ఇప్పుడు మీరు అన్నారు సార్, మదర్కి కనుక థైరాయిడ్ ఉంటే ఖచ్చితంగా పిల్లలకి వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి అని.
అవునండి,
అంటే ఆ టైంలో ఓన్లీ ట్యాబ్లెట్స్ మదర్ తీసుకుంటూ ప్రొటెక్ట్ చేయడమేనా బేబీని, లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్లో కూడా ఏమైనా చేంజెస్ ఉంటాయా సార్?
రైట్ అండి. ఫుడ్ హ్యాబిట్స్ అంటే మదర్ అనే కాదు, ఎవరికి థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా కూడా రెండు రకాల వెజిటబుల్స్కి దూరంగా ఉండాలి. ఒకటి క్యాబేజ్ అండి, రెండవది ముల్లంగి. ఈ రెండు కూరగాయలకు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే థైరాయిడ్ గ్రంథి పనితీరు పైన ఈ కూరగాయలు ఇంపాక్ట్ పడతాయి. మనం వింటూ ఉంటాం, కొన్ని రకాల చర్మ ఎలర్జీస్, స్కిన్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళకు దుంప కూరలు తినొద్దంటాం, ఎగ్స్ తినకండి అంటాం, చేపలు, రొయ్యలు, చికెన్ దూరంగా ఉండండి అంటాం.
Okay sir.
ఎందుకంటే మంచి మందులు వాడినప్పటికీ కూడా దురద తగ్గకపోవచ్చు ఈ ఫుడ్ ఐటమ్స్ వల్ల. అదేవిధంగా థైరాయిడ్తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు ఈ క్యాబేజు, ముల్లంగికి దూరంగా ఉండాలి. ఇవి రెగ్యులర్గా తీసుకుంటే ఏమవుతుందంటే గ్రంథి పనితీరు సరిగ్గా అవ్వదు. తద్వారా ఈ ఇంబ్యాలెన్స్ అనేది లైఫ్ టైం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మందులు సరిగ్గా పని చేయకపోవచ్చు. అందుకని ఈ రెండు వెజిటబుల్స్కి ఖచ్చితంగా దూరం ఉండాలి.
సార్, క్యాబేజీ అన్నారు సార్, అంటే కాలీఫ్లవర్ కూడా ఇంచుమించు అదే ఫ్యామిలీ అంటారు అందరూ. సో కాలీఫ్లవర్ తీసుకోవచ్చు అంటారా సార్?
అవునండి, అవునండి, రైట్ అండి.
ఫ్యామిలీ అంటే అదే దీనికి ఇవి కూరగాయలన్నీ కూడా అంబెలిఫెరీ ఫ్యామిలీ కిందకు వస్తాయి. అయితే వీటిల్లో ఈ ఔషధ గుణాల్లో థైరాయిడ్కి సంబంధించి టీ త్రీ టీ ఫోర్ హార్మోన్లను దెబ్బతినేటువంటి దెబ్బతీసేటువంటి లక్షణాలు, వీటిని ఆల్కలాయిడ్స్ అంటారు. అంటే ఆ కూరగాయలు ఉండేటువంటి ఔషధ గుణాలు అనుకుందాం. ఈ ఉదాహరణకు ఇప్పుడు స్మోకింగ్, పొగాకు ఉంటుంది, అందులో నికోటిన్ ఉంటుంది, ఇది ఆల్కలాయిడ్ అంటాం. ఇప్పుడు కాఫీ తాగుతాం మనం, అందులో కెఫీన్ ఉంటుంది, అది ఆల్కలాయిడ్. అలాగే వీటిల్లో కూడా పలు రకాల ఆల్కలాయిడ్స్ ఉంటాయి. మనం టొమాటో తీసుకుందాం, లైకోపెరిస్కిన్ అంటాము. సో ఇలా కొన్ని రకాల ఆల్కలాయిడ్స్ అనేవి ఇంపేర్ చెప్తూ అవుతూ ఉంటాయి. సో కాలీఫ్లవర్ అయినా క్యాబేజీ అయినా ఇంచుమించు ఒకే ఫ్యామిలీ అయినప్పటికీ కూడా క్యాబేజీలో అధిక శాతం థైరాయిడ్ని ఇంపాక్ట్ చేసే గుణాలు కనపడతాయి. కాలీఫ్లవర్లో కూడా ఉన్నప్పటికీ కూడా అధిక శాతం క్యాబేజ్ అనేది ఇంపాక్ట్ అవుతుంది.
అంటే కాలీఫ్లవర్ అప్పుడప్పుడు తీసుకోవచ్చు అంటారా?
కొంతమేర తీసుకోవచ్చండి, కొంతమేర పర్వాలేదు. కానీ ఈ రెండు మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉంటే ఆ గ్రంథి పనితీరు మెరుగ్గా అయ్యేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఓకే సార్. ఇప్పుడు మనం జనరల్గా చూస్తూ ఉంటాం సార్, పిల్లలకి సీజనల్గా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
అవునండి,
సో అలాంటప్పుడు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి సార్? అసలు ఎందుకు సార్ సీజనల్గా పిల్లలకి అంత ఫాస్ట్గా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి?
రైట్ అండి. ఇది చాలా మందిలో ఉండేటువంటి డౌటే అండి. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్లో కొంచెం వెదర్ చేంజ్ అవ్వగానే ఈ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ ఏంటంటే వేరియేషన్ గల కారణాలు అనేకం ఉంటాయి. ఇప్పుడు మన చుట్టుపక్కల మొక్కలు, చెట్లు అధికంగా ఉండడము, పెంపుడు జంతువులు అధికంగా ఉండడం, చుట్టుపక్కల పక్షులు అధికంగా, పావురాలు ఇలాంటివి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ డస్ట్ రిలేటెడ్ అంటే పరా పరాగ రేణువులు అంటాం మొక్కల నుంచి, వీటిని పాలన్ గ్రెయిన్స్ అంటాము. సో వీటిని ఇన్హేల్ చేసినప్పుడు సైనస్ కానీ ఆస్తమా లక్షణాలు అధికంగా పిల్లల్లో కనపడుతూ ఉంటాయి. సో మన దగ్గర అంటే కొంచెము తక్కువ, కానీ బయట countries like Australia, Canada, U K వీటిల్లో ఎలా ఉంటుందంటే మనం ఒక నాలుగో తరగతి మూడో తరగతి పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే మనకి ఇక్కడ మదర్ పిల్లలకు టిఫిన్ బాక్స్ కట్టి బ్యాగ్లో ఎలా పెడుతుందో అక్కడ ఇన్హేలర్లు పెట్టి పంపిస్తారు. అంటే ఇన్హేలర్ వాడకం అనేది అక్కడ చాలా కామన్ విషయం. ఒకవేళ లంచ్ బాక్స్ మర్చిపోయినా యాక్సెప్ట్ చేస్తారు అక్కడ, కానీ ఇన్హేలర్ మర్చిపోతే పేరెంట్స్, టీచర్స్ యాక్సెప్ట్ చేయరు. సో అంత ఇదిగా ఉంటుంది, ఎందుకంటే వెదర్, చల్లటి వెదర్ మూలంగా ఇవి ఇబ్బంది కలుగుతాయి. సో ఇక్కడ ఏంటంటే మన పిల్లల్లో వెదర్ చేంజ్ అయినప్పుడు, ఇండియా ఇండియా వెదర్ మాట్లాడుకుంటున్నాం. సో వెదర్ చేంజ్ అయినప్పుడు డస్ట్ వల్ల అధికంగా, సీజనల్గా, చల్లదనం వల్ల ఈ ప్రాబ్లమ్స్ తలెత్తుతుంటాయి. ముఖ్యంగా ఇది ముదిరితే లైక్ కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత ఇదే సైనసైటిస్ లక్షణానికి దారితీస్తుంది. అప్పుడు పిల్లల్లో ఏంటంటే ముక్కు చీదినప్పుడు బ్లడ్ పడడము, తలంతా నొప్పిగా ఉండడము, లేదా ఒకవైపు తలనొప్పి అధికంగా ఉండడము, విపరీతమైనటువంటి హెడేక్తో పాటు ఒక్కోసారి వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుంది. ఇవి ముదురుతున్న కొద్దీ పిల్లల్లో సైనసైటిస్ లక్షణానికి దారితీసే ప్రమాదం కనిపిస్తుంది.
అయితే ఇప్పుడు మనకి జనరల్గా కూడా కోల్డ్ అనేది చేస్తుంది సార్ పిల్లలకి ఎక్కువగా కూడా.
అవునండి,
ఇప్పుడు అది సైనసైటిస్గా మారకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు పిల్లలకి?
రైట్ అండి. సో వీటిల్లో ఏంటంటే ముఖ్యంగా ఆ లక్షణాలు పిల్లల్లో కనపడుతున్నాయి అన్నప్పుడే హోమియోలో మంచి మందులు ఉంటాయి. ముఖ్యంగా దుమ్ము ధూళికి జాగ్రత్తగా ఉండడము, చిన్నగా మాస్క్ ప్రొవైడ్ చేసుకోవడము, దాంతోపాటు కొంచెం గోరువెచ్చని నీళ్లు తాగడము. ఈ గోరువెచ్చని నీళ్ళలో చాలా అనుకుంటాం మనం, లైక్ ఇది పొరపాటుగా చేసుకుని చాలామంది వేడి నీళ్ళు కూడా తాగుతుంటారు. అలా కాదు, గోరువెచ్చని లూక్ వామ్ వాటర్ మాత్రమే తీసుకోవాలి. ఇంట్లో హోమ్ రెమెడీస్ ఉంటాయి, తులసి లాంటివి కావచ్చు, ఇలాంటి కొంత హోమ్ రెమెడీస్లో మేనేజ్ చేసుకున్నా పర్వాలేదు. ఇక హోమ్ రెమెడీస్ మేనేజ్ చేసుకోలేదంటే హోమియోపతిలో మంచి మందులు ఉంటాయి. ముఖ్యంగా క్యాల్కేరియా ఫాస్ అనేటువంటి హోమియోపతి మందు ఉంటుంది. ఇది బేసికల్గా మనం ఇంట్లో పెట్టుకుండి టేబుల్ పైన పెట్టుకుని అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు. చాలా బేసిక్. అండ్ హోమియోలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ కాంప్లికేషన్స్ కానీ లేవు కాబట్టి మెడిసిన్ మనం డ్రాలో టేబుల్ డ్రాలో పెట్టుకున్నట్లయితే అవసరాన్ని బట్టి వాడుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకా ఇబ్బంది కలుగుతుంది అంటే అప్పుడు మనం కొన్ని రకాల పరీక్షలు, రక్త పరీక్షలు లాంటివి చేయించుకోవాలి. ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటాము రక్తంలో, వాటి యొక్క వేరియేషన్ మూలంగా కూడా ఈ కండిషన్ వచ్చే ప్రమాదం కనిపిస్తుంది.
Okay sir. Sir ఇప్పుడు పిల్లలకి టాన్సిల్స్ కూడా వస్తూ ఉంటాయి సార్. అంటే అడినాయిడ్స్, టాన్సిల్స్ రెండు ఒకటే అంటారా, వేరు వేరు అంటారా సార్?
రైట్ అండి. ఇప్పుడు ఈ టాన్సిల్స్ అనేవి మనం చెప్పుకుంటున్నాం, లింఫ్ గ్రంథులు అంటాము. గొంతుకు ఇరుపక్కల ఉండేటువంటి లింఫ్ గ్రంథుల వాపుని టాన్సిలైటిస్ అంటాము. దీంతో ఏముంటుంది, గొంతు నొప్పి అధికంగా ఉంటుంది. అయితే ఈ గ్రంథుల వాపు బాగా పెరిగి ముక్కు వెనక వెనక భాగానికి, సరిగ్గా ముక్కు వెనక భాగానికి, లోపలి గుండా వెనక భాగానికి బాగా ఇన్ఫెక్ట్ అయితే, అంటే స్వెల్లింగ్ అధికంగా ఉంటే దాన్ని అడినాయిడ్స్ అని అంటాము. అంటే ఒక మాటలో చెప్పాలంటే ప్యాథలాజికల్గా ఏదైనా ఇన్ఫెక్షన్తో కూడుకున్నటువంటి గ్రంథుల వాపును అడినాయిడ్స్ అంటాము. చిన్నపాటి వాపు మాత్రమే గొంతులో ఉంటే దాన్ని టాన్సిలైటిస్, అంటే స్టార్టింగ్ ఫేజ్ టాన్సిలైటిస్, ముదిరిన దశ అడినాయిడ్స్గా మనం చెప్పుకోవచ్చు. ఈ రెండు కూడా పిల్లల్లోనే ఇబ్బందికరం, ఎందుకంటే శ్వాస పీల్చుకోవడం ఇబ్బందికరంగా మారుతుంది. అయితే ఇక్కడ చాలామంది పొరపాటు కూడా పడుతుంటారు, ఇది ఆస్తమాగా పొరపాటు పడతారు. ఎందుకంటే పిల్లోడు గాలి సరిగ్గా ఆడట్లేదు, సో ఊపిరి అందట్లేదు కాబట్టి అడినాయిడ్స్ అనే విషయం కాకుండా ఆస్తమా అనుకుంటారు. సో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే ఇన్హేలర్స్ ఇస్తారు. ఇన్హేలర్ వాడినంతసేపు కాసేపు బాగుంటుంది, మళ్ళీ నాలుగైదు గంటలు కాగానే యథావిధి అవుతుందని బాధపడుతూ ఉంటారు. సో అలాంటి కండిషన్తో సఫర్ అవుతున్నటువంటి పిల్లలకు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఎక్స్రే పరీక్ష ద్వారా నిర్ధారణ చేసుకొని దానికి అనుగుణంగా మందులు వాడితే ఆస్తమా మందులు పొరపాటున కూడా వాడాల్సిన అవసరం లేకుండా పిల్లల్ని కాపాడవచ్చు.
Okay sir. ఇప్పుడు మీరు చెప్తున్నారు సార్ ఎడినాయిడ్స్కి టాన్సిల్స్కి కూడా సేమ్ ఒకటే సిమ్టమ్ చెప్తున్నారు, అదేంటంటే గొంతు నొప్పి అని.
అవునండి,
ఇప్పుడు ఆ రెండిట్లో పిల్లకి ఏది ఉంది, మన పిల్లలకి ఏ డిసీజ్ అనేది ఉంది, అడినాయిడ్సా టాన్సిల్సా అనేది మనకి ఎలా తెలుస్తుంది సార్? దానికి ఏ టెస్ట్లు ఉంటాయి?
అదే రైట్ అండి, అదేనండి. ఇప్పుడు అడినాయిడ్స్ తాలూకా, గొంతు తాలూకు, థైరాయిడా ఇంకేంటా అని తెలుసుకోవడానికి చిన్నపాటి రెండు పరీక్షలు ఉంటాయి. ఒకటి రక్త పరీక్ష, థైరాయిడ్ ప్రొఫైల్ అంటాము. ఈ థైరాయిడ్ ప్రొఫైల్ అనే రక్త పరీక్ష ద్వారా అది థైరాయిడ్ ప్రాపర్ అడినాయిడ్స్ అనే అంశం తెలుస్తుంది. ఇక రెండవది ఎక్స్రే పరీక్ష. ముక్కు మనకు ముక్కు గొంతు భాగానికి సైడ్ వ్యూలో, అంటే ఇలా సైడ్కి మనం కూర్చున్నప్పుడు ఎక్స్రే తీస్తారనమాట. ఆ ఎక్స్రే ఫిలిం చూస్తే గ్రంథుల వాపు గొంతు వెనక భాగంలో ఉందా, ముక్కు వెనక భాగం వరకు వాపు స్ప్రెడ్ అయిందా, ఇది సర్జరీ అవసరమా, యాంటీబయాటిక్స్ అవసరమా అనేటువంటి అంశం అనేది మనకి ఈజీగా తెలుస్తుంది. సో ఒక మాటలో ఈ థైరాయిడ్ ప్రొఫైల్ పరీక్ష అలాగే ఎక్స్రే పరీక్ష ద్వారా వ్యాధి నిర్ధారణ చేసుకోవచ్చు. అండ్ మందులు వాడుకున్నట్లయితే ఇది శాశ్వతంగా తగ్గుతుంది.
సార్, అయితే ఇప్పుడు ఈ సీజనల్గా పిల్లలకి ఏవైతే డిసీజెస్ వస్తాయో జనరల్గా దగ్గని, జలుబని, ఫీవర్ అని ఇలా రెగ్యులర్గా వచ్చే కొన్ని డిసీజెస్ ఉన్నాయి సార్. వీటి కోసం ప్రికాషన్స్గా ఏం వాడచ్చు సార్? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రైట్ అండి. సీజనల్గా వచ్చేవంటే ముఖ్యంగా చలికాలంలో అధికమవుతుంటాయి. చలికాలం వెదర్ చేంజ్ అయ్యి ఎండాకాలానికి వచ్చేప్పుడు వచ్చే ప్రధానమైన ఇబ్బంది పిల్లల్లో ఉంటే ముక్కు నుండి బ్లీడింగ్ అవ్వడం కనపడుతుంది. సో ఈ ముక్కు నుండి బ్లీడింగ్ రావడానికి ఎపిస్టాక్సిస్ అంటాము, నోస్ బ్లీడ్ లేదా ఎపిస్టాక్సిస్ అంటాము. రక్తనాళాల వాపు అధికంగా కనిపిస్తుంది. సో ఆ రక్తనాళాల వాపు వల్ల ఈ ప్రాబ్లం అనేది ఇబ్బంది కలుగుతుంది. సో ఎండ వేడి వల్ల ఈ ప్రాబ్లం అనేది కొంచెం ఎక్కువ అయ్యే ప్రమాదం కనిపిస్తుంది.
ఇప్పుడు సీజనల్గా కూడా వస్తాయని అనుకుంటున్నాం కదా సార్. ఇప్పుడు మీరు చెప్పారు ఓవరాల్గా. ఇలా కాకుండా అంటే పిల్లలకి ఏదొచ్చినా సరే మనకు ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన హోమియోపతి మెడిసిన్స్ ఏమంటారు సార్?
రైట్ అండి. పిల్లల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ లాగా మనం ఇంట్లో పెట్టుకోవాల్సినటువంటి మూడు ముఖ్యమైన మందులు. ముందుగా గొంతు నొప్పి, తరచూ జ్వరం వస్తుంది, హెడేక్ ఉంటుంది అనేటువంటి పిల్లల్లో బెరాటా కార్బ్ టూ హండ్రెడ్ అనే మెడిసిన్ తీసుకోవాలి. ఇది ఉదయం నాలుగు పిల్స్, రాత్రి నాలుగు పిల్స్, మూడు రోజులు వాడితే సరిపోతుంది. ఇక రెండవది గ్యాస్ట్రిక్ ఇబ్బందులు, అంటే మోషన్ ఫ్రీగా వెళ్ళట్లేదు, కడుపు నొప్పి ఉంటే నక్స్వామికా టూ హండ్రెడ్ అనేటువంటి మందు వాడుకుంటే మంచిది. మూడవది పిల్లల్లో వామ్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అంటే నట్టలు, పురుగులు, నులి పురుగులు మోషన్కి వెళ్ళినప్పుడు పడడం అనేది సహజంగా కనిపిస్తుంది. వీటికి సినా అనేటువంటి మెడిసిన్ వాడితే హోమియోపతిలో మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అంటే చిన్నపిల్లలకి ఎలాంటి డిసీజెస్ వస్తాయి, వాళ్ళకి వచ్చేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much sir.